ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం. PRAISE THE LORD, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? దేవునా మరొకసారి మీ ఎదుట దేవుని ఒక వాక్యాన్ని, దేవుని ఒక వాగ్దానాన్ని ఈ దినము ఉదయకాల సమయమందు ఎదుట పంచుకోవడానికి ఎంతో సంతోషంగా ఉంది. ఇలాగన ప్రతిరోజు కూడా దేవుని వాక్యాన్ని మీరందరూ కూడా వింటున్నారని ఎంతో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే యోహాను సువార్త 15వ అధ్యాయంలో దేవుడు చాలా వాటి గురించి మాట్లాడుకుంటూ వస్తాడు. అందులో యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనంలో ఒక చక్కటి మాటని ఈ దినాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. హల్లెలూయా. గమనించండి, చాలామంది జీవితాల్లో ఎలాగుంటామో తెలుసా? ఏపుగా ఎదిగిన ఒక మామిడి చెట్టు ఉంటుంది, మ్యాంగో ట్రీ ఉంటుంది. ఎంత పెద్ద చెట్టుగా అది ఉన్నా కూడా ఫలాలు లేని చెట్టుగా ఉంటే ఆ చెట్టుని ఎవరు ఆశించరు, ప్రేమించరు. ఎవరు మామిడి పండు కోసం, మామిడికాయ కోసం ఆ చెట్టు దగ్గరికి వెళ్ళరు. ఒకవేళ నీడ కోసం వెళ్తారేమో, అలసిపోయినప్పుడు వెళ్తారేమో. కానీ ఒక ఫలం ఇచ్చే చెట్టు దగ్గరికి ఎందుకండి మనుషులు వెళ్తూ ఉంటారని అంటే, ఫలాలు కావాలనే కదా, ఫలించాలనే కదా. ఆ యొక్క చెట్టు గొప్పగా ఏపుగా ఎదగటానికి ఆ నాటిన వాడు ఎంతగానో నీళ్ళు పోస్తూ ఉంటాడు, నాటిన వాడు ఎంతగానో ఆశిస్తూ ఉంటాడు. నేను ఇన్ని దినాలు నేను కష్టపడ్డాను, ఇన్ని దినాలు నిన్ను నీళ్ళు పోసి పెంచాను, కాబట్టి ఆ పెంచిన వాడు ఏదో ఒక రోజు ఒక ఏపుగా ఎదిగిన మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళాడనంట. వెళ్ళినప్పుడు ఆ యొక్క చెట్టులో కాయలే లేనప్పుడు అంతగా చేసి ఏం లాభం? ఇలాగనే యేసుప్రభు కూడా ఒక చెట్టును చూశాడు. ఫలం ఈయన కాలమే, అంజూరపు చెట్టు కాలమే. కానీ దేవుడు ఫలమీని కాలమైనా కూడా ఆ యొక్క చెట్టు నుండి దేవుడు ఫలాలను ఎదురు చూశాడు. ఎందుకనంటే ఈరోజు మన జీవితంలో కూడా ఫలించాం, మనం ఏపుగా ఎదుగుంటాం, మనుషుల దృష్టికి చాలా గొప్పగా కనపడతాం, మనుషుల దృష్టికి అయ్యో అంత గొప్పగా కనపడతాం మనమందరూ కూడా. కానీ ఫలాలు దేవుని దృష్టికి ఫలాలు కూడా దయచేయలేని ఒక వేస్ట్ చెట్టుగా మిగిలిపోయే జీవితాలు ఎన్నో ఉన్నాయి. మిగిలిపోయిన విశ్వాసులు ఎంతోమంది ఉన్నారు. ఆత్మీయ స్థితిలో పడిపోయిన వారు చాలామంది ఉన్నారు, ఎదగని వారు చాలామంది ఉన్నారు. నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, ఈరోజు దేవుని వాక్యం ఏంటంటే, ఎవరైతే దేవుని యందు నిలుస్తారో, ఎవరైతే దేవుడు వారి యందు నిలుస్తారో అప్పుడు వారు ఫలిస్తారనంట. ఎలాగ ఫలిస్తారో తెలుసా? ఆత్మీయతలో ఫలిస్తారండి. ఈ లోకంలో ఎంత ఫలించినా, ఎంత సంపాదించినా అవన్నీ వెనకాల రాదు. ఈ లోకంలో ఎంత పేరున్నా వెనకాల రాదు. మీరు ఒక మాట చెప్పినా, బిడ్డలు ఎదిగిన తర్వాత తల్లిదండ్రులు చనిపోయారు అనుకుందాం, కనీసం లెక్క పెడితే ఒక 3-4 జ్ఞాపకార్థ కూడికలు చేయలేని బిడ్డలు ఈ దినాన్ని ఉన్నవారంతా కూడా లెక్కలో పెట్టుకోరు. మనుషులు చనిపోయినా కూడా దూరం అయిపోయినా లెక్కలో పెట్టుకోరు. అందుకనే దేవుడు అంటున్నాడు, మీరు నాలో ఫలించాలి, నేను మిమ్మల్ని ఎదిగించేది, నేను మిమ్మల్ని నడిపించేది, నేనే మిమ్మల్ని ఆశీర్వదించేది, నేనే మిమ్మల్ని ముందుండి చేసే ప్రతి పని అయినా కూడా దేవుడై ఉండాలి మన జీవితంలో. నా ప్రియమైన బిడ్డలు గమనించండి, ఏంటనంటే మనము దేవుడు ఎప్పుడైతే మన జీవితాల్లో నిలుస్తాడో అప్పుడు మనం ఫలిస్తాం. ఫలించడం అంటే ఒకరికి ఆశీర్వాదకరంగా ఉండడం. ఈ దినాల్లో ఎంతమంది కుటుంబాలు ఆశీర్వాదకరంగా లేవండి? చాలామంది కుటుంబాలు లేవు. చాలామంది కుటుంబాలు ఫలించడం కన్నా బాధ ఫలిస్తూ ఉంటుంది, కష్టాలే ఫలిస్తూ ఉంటుంది, అనారోగ్యం ఫలిస్తూ ఉంటుంది. ఎందుకంటే వారు దేవుని కన్నా కూడా మనుషుల చేత చేయబడడం అని నమ్ముతున్నారు. కానీ అరే నేను దేవుని చేత చేయబడ్డానని మర్చిపోతూ ఉంటారు. అవునండి, దేవుడు ఎంతగానో బాధపడుతూ ఉంటారు మనల్ని చూసి. ఎందుకనంటే మనం దేవుణ్ణి ఫలించాలి కదా, దేవుళ్ళు ఎదగాలి కదా, ఆత్మీయతలు ఎదగాలి కదా. ఈ దినంలో దేవుని నమ్మిన వారు కూడా ఈ లోకంలో ఎదగాలి, ఈ లోకంలో అది కావాలి, ఈ లోకంలో ప్రయాసపడుతున్నారు. కానీ పేరు కోసమో, డబ్బు కోసమో, ఆస్తుల కోసమో, కానీ ఒక్కరు కూడా దేవుని దృష్టిలో దేవుడు కావాలి, దేవుని ప్రేమ కావాలి, దేవుడు నాతో మాట్లాడాలి, దేవుడు నా జీవితంలో ఫలించాలన్న ఒక ఇనిషియల్ స్పిరిచువల్ మర్చిపోతూ ఉన్నారండి, మర్చిపోతూ ఉన్నారు, వదిలేస్తూ ఉన్నారు, లైట్ తీసుకుంటూ ఉన్నారు. దేవుడు మన జీవితాలు ఫలించాలని దేవునికి ఎంతో ఆశ అండి. మీ జీవితంలో యేసే ఫలించాలని ఎంతో ఆశ, మీ జీవితంలో యేసే ఫలించాలని ఎంతో కోరిక ఆయనకి. యేసే ఎందుకని పరలోకం నుంచి వచ్చాడు. నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, యేసే మన జీవితంలో ఫలించాలి, ఖచ్చితంగా ఫలించాలి. ఎప్పుడైతే మన జీవితంలో ఆయన ఫలిస్తాడో మనం దీవించబడతాం, మనం ఫలిస్తాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇది వాక్యాన్ని వింటున్న మీరు మర్చిపోకండి. ఈ వాక్యాన్ని వింటున్న మీరు వదిలేసి వెళ్ళిపోకండి. ఇదేదో ఒక షార్ట్ వీడియో అని చెప్పేసో చూసినంతవరకు చూసి మళ్ళీ మర్చిపోకండి. ఈ వాక్యం దేవుడి మీద మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని అలక్ష్యం చేస్తామో మనం దేవునిలో ఫలించలేని, ఫలింపురాని విశ్వాసులుగా ఆత్మీయులుగా ఉండిపోతాం.
కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా దేవునిలో ఫలించి దేవుని ఆశీర్వదింపబడాలి. దేవుడు ఒక వాక్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, యేసు నీ సన్నిధిలో నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం ఈరోజు ఈ ఉదయకాల సమయం మాతో చక్కని మాటను మాట్లాడు. అవునేస, నిజంగానే మీరు మాలో ఫలించాలి, మేము నీలో గొప్పవారిగా ఉండాలి, అంటుకట్టబడాలి. మమ్మల్ని అలా దీవించండి, మమ్మల్ని అలా ఆశీర్వదించండి, మమ్మల్ని అలాగ మీరు నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని వింటున్న వారందరినీ మీరు దీవించండి, నీవే ఆశీర్వదించి నీవే దీవించి నడిపించమని ప్రార్థిస్తూ మీకే వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.